నెల్లూరు జిల్లా కావలిలో గురువారం తెల్లవారుజామున దివంగత నేత కలికి యానాదిరెడ్డి విగ్రహం అనూహ్యంగా కూలిపోవడంతో యానాదిరెడ్డి ప్రియ శిష్యుడు మాజీ శాసనసభ్యుడు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి యానాదిరెడ్డి విగ్రహ ప్రాంతాన్ని సందర్శించారు.
ఈ సందర్భంగా విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ తమ గురువు మాజీ మంత్రివర్యులు యానాదిరెడ్డి విగ్రహం కేవలం సాంకేతిక కారణాల చేతనే నేల నేల కొరిగిందని, ఇందులో ఎటువంటి దురుద్దేశం గాని ఎవరి ప్రమేయం గాని లేదని తెలిపారు. నాలుగు రోడ్ల కూడలి కావడంతో వాహనాల రాకపోకలకు అంతరాయం ఉందని, గతంలో విగ్రహాన్ని కుదించి స్థాపించడం వలన ఈ సంఘటన చోటు చేసుకుందని అన్నారు. త్వరలోనే లోపాన్ని సరిచేసి అందరి సలహాలతో యానాదిరెడ్డి విగ్రహాన్ని పునఃప్రతిష్ఠ చేస్తామని తెలిపారు.
శ్రీ కలికి యానాదిరెడ్డి గారి విగ్రహం ఈరోజు సంచలనాత్మకంగా అదేదో పొద్దున్న నుంచి అది పడిపోయింది, పడదోశారు, రకరకాల మాటలు మాట వింటా ఉన్నాం. అది క్లియర్గా ఏదో టెక్నికల్ ఫాల్ట్ వల్ల బోల్ట్లు తుప్పు తిన్నందువల్ల కొద్దిపాటి అశ్రద్ధ జరిగింది, దానివల్ల అది పడిపోవడం జరిగింది. దానికి కూడా ఏం డ్యామేజ్ కాలేదు. త్వరితగతిన మళ్ళా దాన్ని పునః పునఃస్థాపించేదానికి మనం ఏర్పాటు చేసుకోవచ్చు. దాని గురించి ఎలాంటి చాలామంది దాని మీద ఆందోళన చెందుతున్నారు, ఏందబ్బా ఆయన విగ్రహం పడిపోయింది, అది ఎవరు ఎవరు చేసింది కాదు, దురదృష్టవంతు వశాత్తు జరిగిన సంఘటన. దాన్ని రెక్టిఫై చేసి మళ్ళా పూర్తి ఇంకా ఆయన కళ్ళద్దాల్లో కొంచెం ఇది ఉండింది, ఆ కళ్ళద్దాలు కూడా క్లియర్ చేసి ఇంకా బాగా పెట్టుకుందాం, ఏం ప్రాబ్లం లేదు. త్వరితగతిన దాన్ని ఏర్పాటు చేసుకుంటాం. ఎవరు దాని గురించి ఆందోళన పడాల్సిన అవసరం లేదని మనం చేస్తున్నాం. ఇది.